Sree News, Sree News, మీ NEWS.
నమస్తే, welcome to Sree News.
Congress party అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై బీజేపీ ప్రభుత్వ వేధింపులను నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు భారీగా బైక్ ర్యాలీతో నినాదాలు చేసుకుంటూ బీజేపీ పార్టీ కార్యాలయం ఎదుట ప్రధాన రహదారిపై ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బైఠాయించి రాస్తారోకో చేపట్టారు. ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వాహనదారులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో బీజేపీ ప్రభుత్వం రాజకీయ కక్షతో వ్యవహరిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అగ్రనాయకత్వంపై మోదీ షాద్వయం దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తూ ప్రతీకార చర్యలకు పాల్పడడం దుర్మార్గమన్నారు. సోనియా, రాహుల్లపై కేసులు పెడితే భయపడేది లేదని, కేసులను ఎత్తివేసే వరకు ఉద్యమిస్తామని హెచ్చరించారు.
మోడీ అదేవిధంగా అంబానీలు ఎవరైతే ఉన్నారో షాలు, వీళ్ళందరూ కక్షపూరిత రాజకీయాలు చేయకుండా వాస్తవానికి నిజ నిజాలు తెలుసుకొని మన కాంగ్రెస్ పార్టీ నిజాయితీని ఇప్పటికన్నా గమనించి ఆ కేసును ఉపసంహరించుకుంటే వాళ్ళకు కూడా కొంచెం మేలు జరుగుతుందని నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఈ కక్షపూరిత రాజకీయాలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కేవలం మొన్న జరిగినటువంటి మూడో విడత మూడోసారి వారు మోడీ ఏదైతే గెలిచిండ్రో అది కేవలం ఓటు చోరీతోటే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అంతా బోగస్ ఓట్లను నమోదు చేసుకుని ఓటు చోరీ ద్వారా ఆయన నిజంగా మోడీ గెలిచిన విషయం అందరికీ తెలిసిందే. అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ గారు అదేవిధంగా సభల్లో, చాలా సోషల్ మీడియాలో కూడా చాలా స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ఓటర్ల జాబితాలతో అన్నీ అందరికీ తేటతెల్లం చేసిన విషయం మనకు అందరికీ తెలుసు. ఇప్పటికన్నా మోడీ మోడీ ప్రభుత్వం కిందికి రెండు మెట్లు దిగొచ్చి వారు చేసినటువంటి తప్పును ఒప్పుకొని ఇప్పటికన్నా నేషనల్ హెరాల్డ్ కేసు విరమించుకుంటే వాళ్ళు కొంచెం గౌరవం పెరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Sree News, Sree News, Sree News, మీ NEWS.